ట్రైన్స్ ఆగట్లేదు సరికదా, ఎక్స్ప్రెస్ ఆర్టీసీ బస్సులు కూడా ఆగుతున్నారు కదమ్మా. చాలా ఇన్కన్వీనియంట్గా ఉన్నది పబ్లిక్ అసలు.
ఎక్స్ప్రెస్ బస్సులు చాలా కాలం నుండి రావడం లేదు. ఈ విజయవాడ, భద్రాచలం అటువైపు వెళ్ళే విశాఖపట్నం బస్సులు ఎక్స్ప్రెస్లు కొవ్వూరు వైపులో రాకుండా టోల్ గేట్ పైనుండి వెళ్ళిపోవడం వల్ల రాత్రి సమయంలో దిగటానికి ఎక్కడానికి కూడా ప్రయాణికులకి చాలా ఇబ్బంది ఉంది. గతంలో దీని మీద చాలాసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. అయితే వాళ్ళు ఏ విధమైన చర్యలు కూడా ఆర్టీసీ వాళ్ళు తీసుకోవట్లేదు. అంతేకాకుండా కొవ్వూరులో గతంలో చాలా బస్సులు కొవ్వూరు మీద నుండి ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళే బస్సులు ఉండేవి. రాజమండ్రిలో డిపో లేనప్పుడు కొవ్వూరులో డిపో ఉన్నది. ఆర్టీసీ ఈ రోజున కొవ్వూరు అనే పట్టణంలోకి వివిధ రకాల పనుల మీద divisional head quarters, district court ఉన్నది. మరి వివిధ కార్య వివిధ పనుల మీద నిమిత్తం వచ్చిన పట్టణానికి వచ్చే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ట్రైన్స్ ఆగవో, బస్సులు ఆగవో, మరి ఈ విధమైన అసౌకర్యం జరుగుతుంది. దీన్ని మరి తొందరగా ప్రజలు దీని మీద చాలా రకాలుగా ఇబ్బందులు పడతాం అనే విషయం మీద మరి ఈ రోజున రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కొవ్వూరు వారికి దీని మీద వినతి పత్రం ఇచ్చాం. ఆమె సత్వరమే చర్యలు తీసుకోవాల్సిందని మేడం గారిని కోరటమైంది. ఆవిడ కూడా ఆర్టీసీ వాళ్ళతో సంప్రదించామన్నారు. పట్టణ ప్రజల యొక్క ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే బస్సులు కొవ్వూరు వచ్చేటట్టు, ఎక్స్ప్రెస్ బస్సులు అన్నీ కూడా కొవ్వూరు బస్ స్టాండ్కి వచ్చేటట్టు చేయవలసిందిగా మేము ప్రధానంగా వీరిని డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.